హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను రాజ్యసభ గురించి చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఈ టాపిక్ పాలిటిక్లో మన గ్రూప్ వన్ కానీ group two, group three exams prepare అయ్యే స్టూడెంట్స్కి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అసలుకి రాజ్యసభ ఏంటి ఏంటి దాని గురించి చూద్దాం. మన రాజ్యాంగంలో ఎనభైవ ఆర్టికల్ రాజ్యసభ గురించి ఉంటుంది. ఇది పంతొమ్మిది వందల యాభై రెండు ఫిబ్రవరి మూడో డేటున రాజ్యసభ అనేది ఏర్పాటు అయింది. పంతొమ్మిది వందల యాభై నాలుగు ఆగస్టు ఇరవై మూడు నాటి రాజ్యసభ అధ్యక్షుడు రాధాకృష్ణ గారు కేంద్ర ఎగువ సభకు రాజ్యసభ అనే పేరు పెట్టడం చేశారు. అప్పర్ హౌస్ రాష్ట్రాల మండలి, కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్, పెద్దల సభ, సభ శాశ్వత సభ కూడా అంటారు. అంటే రాజ్యసభని పర్మనెంట్ హౌస్ అని కూడా అంటారు ఫ్రెండ్స్. దాంతోపాటు సభలో సభ్యుడు కానీ సభ్యుడు అధ్యక్షుడిగా నియమిస్తారు. అంటే వైస్ ప్రెసిడెంట్ రాజ్యసభకి చైర్మన్గా నియమిస్తారు అన్నట్టు ఫ్రెండ్స్. నిర్మాణం పంతొమ్మిది వందల తొంభై ఒకటి ప్రజా ప్రతినిధి చట్టం అనుసరించి రాజ్యసభ గుర్తింపు సంఖ్య నూట యాభై. అంటే దీనిలో నూట రెండు వందల ముప్పై ఎనిమిది సభ్యులు ఉంటారు. ప్లస్ పన్నెండు మంది గవర్న ప్రెసిడెంట్ గారు పన్నెండు మందిని ఎన్నుకోవడం జరుగుతుంది. పన్నెండు మంది ఎవరు అంటే సైన్స్లో కానీ ఆర్ట్ ఆర్ట్ అండ్ కల్చర్లో కానీ విశిష్ట చెందిన వ్యక్తులను గవర్నర్ ప్రెసిడెంట్ గారు ఎం ఎం ఎంపీగా ఎన్నుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రస్తుతానికి మన దగ్గర రెండు వందల ఇరవై ఐదు మంది రాష్ట్రాల నుండి ఉన్నారు. ఎనిమిది మంది కేంద్ర ప్రాంతాల నుంచి ఉన్నారు. మరియు పన్నెండు మంది రాష్ట్రపతి నియమించ జరుగుతుంది ఫ్రెండ్స్. దీంతోపాటు రాష్ట్రపతి రాజ్యసభ యొక్క విశిష్ట సభ్యులను ఎన్నుకుంటారు కదా ఫ్రెండ్స్. అది మనం ఐర్లాండ్ రాజ్యాంగం గురి రాజ్యాంగం నుంచి ఎంపిక చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. రాష్ట్రాల ప్రాతినిధ్యం చట్టం ప్రకారం రాష్ట్రాల అసెంబ్లీల సభ్యుల ద్వారా ఇండైరెక్ట్గా ఎన్నికలు జరుగుతాయి ఫ్రెండ్స్. ఇది రాష్ట్ర ఇది ఎం ఎంపీ ఎలక్షన్స్, రాజ్యసభ ఎలక్షన్స్ ఇండైరెక్ట్గా ఎన్నుకోవడం జరుగుతుంది. ఎమ్మెల్యేల సంఖ్యలు బట్టి రాజ్యసభ సభ్యులను ఎన్నుకుంటారు ఫ్రెండ్స్. మన రాజ్యసభలో అధికంగా ఉన్న రాష్ట్రం వచ్చేసి ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్లో మొత్తం ముప్పై ఒకటి స్థానాలు ఉన్నాయి ఫ్రెండ్స్. దాని తర్వాత మహారాష్ట్ర పంతొమ్మిది స్థానాలతో ఉంది. మన తెలంగాణలో ఏడు రాజ్యసభ సభ్యులు ఉన్నారు ఫ్రెండ్స్. రాష్ట్ర సభ రాజ్యసభలో ఒకే ఒక సభ్యుడు ఉన్న రాష్ట్రాలు వచ్చేసి అరుణాచల్ ప్రదేశ్, గోవా, మణిపూర్, మేఘాలయ, మిజోరం, నాగాలాండ్, సిక్కిం, త్రిపుర రాష్ట్రాలు కేవలం ఒకే రాజ్యసభ సభ్యులు ఉంటారు. రాజ్యసభ ఒక్క ఒకే సభ్యుడు కేంద్రపాలిత ప్రాంతం వచ్చేసి పాండిచ్చేరి కేంద్రపాలిత ప్రాంతానికి ఒకే రాజ్యసభ సభ్యుడు ఉంటారు. లోకసభలో రాజ్యసభలో ఒక్క ఒక సభ్యుడు గల రాష్ట్రం వచ్చేసి సిక్కిం మరియు నాగాలాండ్ రాష్ట్రాల్లో ఇటు శాసనసభ శాసనసభ లోకసభలో మరియు రాజ్యసభలో ఒక్కడే అభ్యర్థిగా ఉంటారు ఫ్రెండ్స్. మరి రాజ్యసభ భారత అంటే క్లాసిఫికేషన్స్ ఆఫ్ రాజ్యసభ సభ్యులు అంటే ఈయన భారత సభ్యుడిగా ఉండాలి, ముప్పై సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉండకూడదు. అంటే థర్టీ ఇయర్స్ ఎబో వారే రాజ్యసభగా ఎన్నుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇది పెద్దల సభ అంటారు కాబట్టి ఖచ్చితంగా ముప్పై సంవత్సరాల కంటే ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళే దీనికి పోటీ చేయవచ్చు. ఒక వయసు విషయంలో తప్ప మిగిలిన అర్హ అర్హతలన్నీ లోకసభకి ఏ విధంగా ఉంటాయో మరి రాజ్యసభకు అదే విధంగా ఉంటాయి. మరి రాజ్యసభ కాల పరిమితిని చూద్దాము. రాజ్యసభ కాల పరిమితి వచ్చేసి ఆరు సంవత్సరాలు. రాజ్యసభలో మొత్తం ఒక్కసారి ఎన్ ఎన్నుకోరు, అంటే రాజ్యసభను మొత్తం ఎన్నుకోరు. అదేవిధంగా ఒక్కసారి పద పదవి విరమణ చేయరు. అంటే రాజ్యసభ అనేది పర్మనెంట్ హౌస్. ఎట్లా అంటే ఎవ్రీ టూ ఇయర్స్కి ఒక్కసారి వన్ బై థర్డ్ మంది కొత్త వాళ్ళు రావడం జరుగుతుంది మరియు పాత వారు వెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. రాష్ట్ర రాజ్యసభకు రాష్ట్ర మండలి ఎన్నికలు పోస్టల్ బ్యాలెట్లు ఎన్నికలు జరుగుతాయి ఫ్రెండ్స్. అంటే రాజ్యసభకి ఒకవేళ ఎన్నికలు జరుగుతాయి అవి పోస్టల్ బ్యాలెట్ ద్వారానే జరుగుతాయి, ఈవీఎం ద్వారా ఎన్నికలు అనేవి జరిగాయి ఫ్రెండ్స్. రాజ్యసభ చైర్మన్ మరియు డిప్యూటీ చైర్మన్. మన రాజ్యాంగంలో ఎనభై తొమ్మిదవ ఆర్టికల్ ప్రకారం ఉపరాష్ట్రపతి గారు రాజ్యసభ చైర్మన్గా వేస్తారు. ఎందుకంటే ఉపరాష్ట్రపతికి ఎటువంటి పవర్స్ ఉండవు కాబట్టి అందుకే ఈ పదవి ఇచ్చారని మనం అర్థం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. రాజ్యసభలో రాజ్యసభ చైర్మన్కి ఓటు హక్కు ఉండదు. కానీ ఒకవేళ ఏదైనా బిల్లు పాస్ కావడానికి ఇటు హాఫ్ ఆఫ్ ఓట్స్ కరెక్ట్ వచ్చినప్పుడు రాజ్యసభ చైర్మన్ అని ఓటు వేయచ్చు. ఈ ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆగస్టు ఐదున క్రిమినల్ కోడ్ ఆర్డినెన్స్ను రద్దు చేయాలంటూ వి విపక్షాలు తీర్మానం చేసిన పై అనుకూలంగా వ్యతిరేకంగా సమైన ఓటు వచ్చినప్పుడు టై అవడంతో చైర్మన్ తొలిసారిగా ఓటు వినియోగించుకున్నారు ఫ్రెండ్స్. రాజ్యసభ సభ్యుడు డిప్యూటీ చైర్మన్ తన రాజీనామా పత్రాన్ని రాజ్యసభ చైర్మన్కి ఇవ్వవచ్చు. డిప్యూటీ చైర్మన్ పదవీ కాలం ఆరు సంవత్సరాలు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.